बाप दादा कहते हैं अब मर्जी मर्जीवा जन्म में आत्माभिमान अर्थात देही अभिमानी स्थिति भी ऐसे ही नेचुरल बना लो।
బాప్దాదా అంటారు, ఇప్పుడు ఈ మరుజీవ జన్మలో మీరు ఆత్మాభిమాని స్థితిని అనగా దేహి అభిమాని స్థితిని అలా న్యాచురల్ అంటే సహజ స్వభావంగా తయారు చేసుకోండి. ఏ విధంగా
जैसे तिरसठ जन्म से नेचर पड़ी हुई है कॉन्शियस बॉडी कॉन्शियस में आने की,
అరవై మూడు జన్మల నుండి మీకు సహజ స్వభావం అయ్యుంది దేహ అభిమానంలో వచ్చే, అలా ఇప్పుడు ఈ మరుజీవ జన్మలో ఆత్మాభిమానులయ్యే అభ్యాసం చేయండి.
मेहनत नहीं करनी पड़े आत्माभिमानी बनने की।
ఆత్మాభిమానులుగా తయారవడానికి శ్రమ చేయాల్సిన అవసరం ఉండకూడదు.
मैं आत्मा हूं, मैं आत्मा हूं, लेकिन नेचुरल हो जाए।
నేను ఆత్మ అయ్యాను, నేను ఆత్మ అయ్యాను అని ఇలా శ్రమ చేయకూడదు. మనకి సహజ స్వభావం అయి ఉండాలి నేను ఆత్మ అన్న విషయం.
जब ब्राह्मण जन्म लिया तो कोई भी बच्चा पैदा होता है,
ఎప్పుడైతే మీరు బ్రాహ్మణ జన్మ తీసుకున్నారో, ఏ విధంగా ఎవరైనా పిల్లలు జన్మించారు అంటే
जब थोड़ा समझ में आता है
ఆ పిల్లలకి ఎప్పుడైతే ఊహ వస్తుందో, తెలివి వస్తుందో,
तो उसको परिचय देते हैं, आप कौन हो, किसके हो,
ఆ పిల్లవానికి పరిచయాన్ని ఇస్తారు. నువ్వెవరివి, నువ్వెవరి సంతానము,
किसके बच्चे हो।
ఎవరి పిల్లవాడివి.
आप ब्राह्मण जन्मों को जन्मते ही क्या परिचय मिला,
అలానే బ్రాహ్మణులైనటువంటి మీకు బ్రాహ్మణ జన్మ తీసుకుంటూనే ఏ పరిచయం లభించింది?
आप कौन हो,
మీరెవరయ్యారు?
किसके बच्चे हो।
ఎవరి సంతానమయ్యారు?
आत्मा का पाठ पहले पक्का कराया जाता है ना।
ఆత్మ యొక్క పాఠాన్ని మొదట పక్కా చేయించడం జరుగుతుంది కదా.
आप कौन हो?
మీరెవరయ్యారు?
आप आत्मा हो।
మీరు ఆత్మ అయ్యారు.
तो ये पहला परिचय नेचुरल और नेचर बन जाए।
ఈ మొట్టమొదటి పరిచయం మీకు న్యాచురల్ మరియు నేచర్, సహజ స్వభావము అయి ఉండాలి.
जब तक ये पहला पाठ पक्का नहीं हुआ है
ఎంతవరకు ఈ మొట్టమొదటి పాఠం పక్కా అవదో
तब तक अपन को परमात्मा पालना का अधिकारी भी
అంతవరకు స్వయాన్ని పరమాత్మ పాలనకి అధికారులుగా అర్థం చేసుకోలేరు.
नहीं समझ पाएंगे। पहली सीढ़ी पक्की करनी पड़ेगी।
అందుకని మొట్టమొదట మెట్టుని మెట్లు మెట్టుని పక్కా చేసుకోవాలి.
याद करना नहीं पड़े।
తలంపు చేయాల్సిన చేయాల్సి ప అవసరం ఉండదు, ఉండకూడదు.
ऐसे हर ब्राह्मण बच्चे को अब समय प्रमाण देही अभिमानी स्टेज नेचुरल हो जाए।
అలా ప్రతి ఒక్క బ్రాహ్మణ బ్రాహ్మణులకి ఇలా ఆత్మీక స్టేజ్ అనేది న్యాచురల్ నేచర్గా ఉండాలి.
कई बच्चों की है भी,
కొంతమంది పిల్లలకి అలా ఆ స్టేజ్ న్యాచురల్ నేచర్గా ఉంది కూడా.
उनको सोचना नहीं पड़ता है आत्मिक स्थिति में आने के लिए,
వారు ఆలోచించవలసిన అవసరం ఉండదు ఆత్మిక స్థితిలో రావడానికి.
है ही स्मृति स्वरूप।
వారు స్మృతి స్వరూపులయ్యే ఉంటారు.
अब निरंतर और नेचुरल स्मृति स्वरूप बनना है।
ఇప్పుడు నిరంతరము మరియు న్యాచురల్ స్మృతి స్వరూపులుగా అవ్వాలి.
लास्ट अंतिम पेपर सभी ब्राह्मणों का यही छोटा सा पेपर होगा।
లాస్ట్ అంతిమ పేపర్ బ్రాహ్మణులకి ఇదే ఒక చిన్న పేపర్ వస్తుంది.
क्या
ఏ పేపరు
क्या
అంటే ఏ పరీక్ష వస్తుంది?
पेपर होगा?
పరీక్షలో ఏం ప్రశ్న ఉంటుంది?
आत्माभिमानी बनेंगे।
ఆత్మాభిమానీలుగా అయ్యే
नष्टो मोहा काहे से?
నష్టమోహీలుగా అవ్వాలి. దేని నుండి నష్టమోహీలు అవ్వాలి? ఎవరి నుండి?
अपनी देह से, देह के संबंधियों से,
స్వయం యొక్క దేహము నుండి, దేహ సంబంధికుల నుండి,
देह के पदार्थों से।
దేహ పదార్థాల నుండి
नष्टो मोहा स्मृति स्वरूप।
నష్టమోహ స్మృతి స్వరూపులు అవ్వాలి.
तो इस वर्ष में क्या करेंगे?
మరి ఈ సంవత్సరం ఏం చేస్తారు?
कई बच्चे कहते हैं इस वर्ष में क्या विशेष लक्ष्य रखें,
చాలామంది పిల్లలు అంటారు ఈ ఈ సంవత్సరంలో విశేషంగా ఏం లక్ష్యం ఉంచుకోవాలి అని.
तो बाप दादा कहते हैं सदा देही अभिमानी बनो,
బాప్దాదా అంటారు ఎల్లప్పుడూ దేహి అభిమానిలుగా అయ్యే లక్ష్యం పెట్టుకోండి.
अंश मात्र भी आत्माभिमान से नीचे न हटे,
అంశ మాత్రం కూడా ఆత్మాభిమాని స్టేజ్ నుండి కిందకు రాకూడదు.
स्मृति स्वरूप बनो।
సదా స్మృతి స్వరూపులై ఉండాలి.
जीवन मुक्ति तो प्राप्त होनी ही है,
జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవనే అవ్వాలి.
लेकिन जीवन मुक्त होने के पहले मेहनत मुक्त
అయితే జీవన్ముక్తులయ్యేదానికి ముందే శ్రమ నుండి ముక్తులవ్వండి.
बनो,
మెహనత్ అంటే శ్రమ చేయడం నుండి ముక్తులవ్వండి.
इतना नेचुरल हो जाए
ఎంతగా మీకు న్యాచురల్ అవ్వాలి, సహజ స్వభావము,
अभ्यास,
ఈ అభ్యాసము సహజ స్వభావంగా తయారవ్వాలి.
वह स्थिति समय को समीप लाएगी।
ఆ సహజ న్యాచురల్ నేచర్ ఏదైతే అవుతుందో నేను ఆత్మ అని, అదే సమయాన్ని సమీపంలో తీసుకొస్తుంది.
और आपके सर्व विश्व, विश्व के भाई और बहनों को
మరి మీ యొక్క విశ్వంలో ఉన్న మీ సోదర సోదరులందరినీ
दुख अशांति से मुक्त कराएगी।
అందరికీ దుఃఖము అశాంతి నుండి కూడా ముక్తిగా చేయించగలరు.
आपकी ये स्थिति आत्माओं के लिए मुक्ति धाम का दरवाजा खोलेगी।
మీ యొక్క ఈ స్థితి మిగతా ఆత్మలందరికీ ముక్తిధామం యొక్క ద్వారాన్ని తెరవబడుతుంది.
तो अपने भाई बहनों के ऊपर रहम नहीं आता है क्या?
మీ యొక్క ఆత్మిక స్టేజ్ నిరంతరం ఉంది, సహజ స్వభావంగా ఉంది అంటే ఆ మీ యొక్క స్టేజే అందరి ఆత్మలకి ముక్తి ద్వారాలని తెరవబడతాయి. అయితే మీకు ఆ ఆత్మలందరిపైన దయ అనేది కలగడం లేదా?
कितना चारों ओर आत्माएं चिल्ला रही है,
నలువైపులా ఆత్మలు ఎంతో అరుస్తూ ఉన్నారు బాధతో, దుఃఖంతో.
तो आपकी देह अभिमान से मुक्ति
మీ యొక్క దేహాభిమానం నుండి ముక్తి
सर्व आत्माओं को मुक्ति दिलाएगी।
సర్వ ఆత్మలకి ముక్తిని ఇప్పించగలదు.
पहले क्या करें?
మొదట ఏం చేయాలి?
सर्व आत्माओं को मुक्ति दिलाने के लिए पहले हम क्या करें?
సర్వ ఆత్మలకి ముక్తినిప్పించడానికి ముందు మనమేం చేయాలి?
अपने देह अभिमान से हम पहले मुक्त हो जाएं।
మనము మన దేహాభిమానాన్ని నుండి మొదట ముక్తులవ్వాలి.
ये चेक करो,
ఇది ఇప్పుడు చెక్ చేసుకోండి.
नेचुरल स्मृति सो समर्थी स्वरूप कहाँ तक बने?
న్యాచురల్ స్మృతి స్వరూపులుగా ఎలా ఎంతవరకు తయారయ్యారు అని.
समर्थी स्वरूप बनना हो,
న్యాచురల్ స్మృతి స్వరూపుల నుండి సమర్థి స్వరూపులుగా ఎంతవరకు అయ్యారు అని చెక్ చేసుకోండి. సమర్థి స్వరూపులుగా అయ్యారు అంటే
व्यर्थ को सहज समाप्त कर देगा,
సమర్థి స్వరూపము వ్యర్థాన్ని సహజంగానే సమాప్తి చేసేస్తుంది.
बार बार मेहनत नहीं करनी पड़ेगी।
మాటి మాటికి శ్రమ చేసే అవసరం ఉండదు.
कब?
ఎప్పుడు
जब समर्थी स्वरूप बन जाएंगे।
ఎప్పుడు సమర్థి స్వరూపులుగా అవుతారో అప్పుడు.
जब आत्मिक स्थिति में रहते हैं
ఎప్పుడు ఆత్మీక స్థితిలో ఉంటారో
तो बाप का ज्ञान भी बुद्धि में बैठता है,
తండ్రి యొక్క జ్ఞానం కూడా బుద్ధిలో కూర్చుంటుంది.
क्योंकि बाप कहते हैं मैं बा मैं अपने बच्चों से ही बात करता हूँ।
బాబా అంటారు, పిల్లలారా నేను నా పిల్లలతోనే మాట్లాడతాను అని.
क्या?
ఏమంటారు?
जो आत्मिक स्थिति में रहने वाले मेरे बच्चे हैं,
ఎవరు ఆత్మీక స్థితిలో ఉండేటటువంటి నా పిల్లలున్నారో
मैं उनसे बात करता हूँ।
నేను వారితోనే మాట్లాడతాను.
जो आत्मिक स्थिति में नहीं रहते, भूल जाते हैं,
ఎవరు ఆత్మిక స్థితిలో ఉండరో, మర్చిపోతారో
उनसे मैं बात भी नहीं करता हूँ।
వారితో నేను మాట్లాడను కూడా మాట్లాడను.
देवान में तो रावण के बच्चे हैं,
దేహాభిమానంలో ఉన్నారు అంటే రావణుని యొక్క సంతానము.
आत्मिक स्थिति में है तो
ఆత్మిక స్థితిలో ఉన్నారు అంటే
निराकार राम के बच्चे हैं।
నిరాకార రాముని యొక్క సంతానము.
बेहद का बाप कहते हैं
బేహద్దు తండ్రి అంటారు,
अब अशरीरी बन जाओ।
ఇప్పుడు అశరీరులుగా అవ్వండి.
क्या
ఏమన్నారు?
और दूसरा कोई तरीका नहीं है।
ఇంక ఏ విధానము లేదు, వేరే మార్గం లేదు.
माया और प्रकृति को जीतने का
మాయా మరియు ప్రకృతిని జయించడానికి
दूसरा कोई तरीका नहीं है।
ఇంక వేరే ఏ మార్గము లేదు.
न माया को जीत सकेंगे अशरीरी बने बगैर,
అశరీరులు అవలేదు అంటే మాయను జయించలేరు.
और न प्रकृति के तीन गुणों को
మరి ప్రకృతి యొక్క మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో
पार पा सकेंगे।
వాటిని కూడా మీరు క్రాస్ చేయలేరు, అధిగమించలేరు.
यह लक्ष्य रखो कि ऐसा रूहानी आत्मिक शक्तिशाली यूथ ग्रुप बनावें
ఇప్పుడు ఇదే లక్ష్యం ఉంచుకోండి. అలాంటి ఆత్మీక స్థితి రుహానీ ఆత్మీక శక్తిశాలి యూత్ గ్రూప్ని తయారు చేయాలి అని.
जो विश्व को चैलेंज करे कि हम रूहानी यूथ ग्रुप विश्व शांति की स्थापना के कार्य में सदा सहयोगी हैं।
ఎవరైతే విశ్వానికే ఛాలెంజ్ చేసేటటువంటి వారు యూత్ గ్రూప్ అంటే, మేము రుహానీ యూత్ గ్రూప్ విశ్వశాంతిని స్థాపన చేసే కార్యంలో సదా సహయోగిగా ఉన్నాము, సహయోగిలయ్యాము అని విశ్వానికే ఛాలెంజ్ చేసేటటువంటి యూత్ గ్రూప్ని తయారు చేయాలి.
अव्यक्त वाणी तारीख चौबीस अप्रैल उन्नीस सौ तिरासी, पृष्ठ एक सौ तिरसठ अंत।
అవ్యక్తవాణి తేదీ ఇరవై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై మూడు.
आठ घंटे लगातार अगर
ఎనిమిది గంటల సేపు నిరంతరము ఒకవేళ
आत्मिक स्थिति में टिक जाए
ఆత్మీక స్థితిలో స్థితులై ఉన్నట్లయితే
तो समझो
తెలుసుకోండి,
साइलेंस की साइंस के ऊपर विजय हो जाएगी।
సైలెన్స్కి సైన్స్ పైన విజయం లభించగలదు.
साइंस पांच तत्वों को कंट्रोल करती है,
సైన్స్ పంచతత్వాల్ని కంట్రోల్ చేస్తుంది,
आत्मा को कंट्रोल नहीं कर सकती।
ఆత్మని కంట్రోల్ చేయలేదు.
और आत्मा
మరి ఆత్మ
पांच तत्वों को भी कंट्रोल करती है
పంచతత్వాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
और स्वयं को भी कंट्रोल कर लेती है।
మరి స్వయాన్ని కూడా కంట్రోల్ చేసుకోగలదు.
और जितनी पावरफुल कंसंट्रेटेड आत्मा होगी
మరి ఎవరు ఎంత ఏకాగ్ర చిత్తులైన ఆత్మ అయ్యుంటారో
वो उतने ही ज्यादा प्रमाण में
వారు అంతే ఎక్కువ పరిణామంలో
पांच तत्वों को और अन्य आत्माओं को कंट्रोल कर लेगी।
పంచతత్వాల్ని మరియు ఇతర ఆత్మల్ని కూడా కంట్రోల్ చేయగలరు. అంతే మోతాదులో.
ये साइलेंस की पावर है।
ఇది సైలెన్స్ పవర్ యొక్క శక్తి.
जो काम सत्तर साल में
ఏ కార్యమైతే డెబ్బై సంవత్సరాలలో
ब्रह्मा कुमार कुमारी नहीं कर सके,
బ్రహ్మకుమార్ కుమారీలు చేయలేకపోయారో,
देह की भाग दौड़ करके,
శరీరంతో ఇక్కడ అక్కడ పరుగులు పెడుతూ సేవ చేస్తూ,
वाचा का परिश्रम करके,
వాచా సేవ చేసి, వాచా సేవ ద్వారా శ్రమ చేసి,
धन दान करके,
ధనాన్ని దానం చేసి,
स्थूल धन,
స్థూల ధనాన్ని,
वो काम थोड़े समय में कंसंट्रेशन के द्वारा हो जाएगा।
వారు ఏదైతే కార్యాన్ని చేయలేకపోయారో ఆ కార్యం ఇప్పుడు కొంచెం సమయంలో ఆత్మని ఏకాగ్రం చేసి చేయగలుగుతారు.
परंतु उसके लिए
అయితే దానికోసం
संगठित पावर चाहिए।
సంఘటిత పవర్ శక్తి అనేది అవసరం.
ये नहीं
అలా ఏమీ కాదు,
कि एक घंटे बाबा के क्लास में बैठे खुश हो गए
ఒక గంట సేపు బాబా క్లాసులో కూర్చున్నారు అంత మాత్రానికే ఖుషి అయిపోయే అయిపోవడం.
और बाकी चौबीस घंटे घर में जाके धंधा धोरी में बह गए।
మరి ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట బాబా క్లాసులో వచ్చి కూర్చుంటారు, మరి మిగతా ఇరవై మూడు గంటలు తమ లౌకిక బిజినెస్ల్లో లేదా ఉద్యోగాలలో బిజీ అయిపోతారు. అలానేమీ కాదు.
इसलिए बोला
అందుకే చెప్పడం జరిగింది,
कि ऐसा भी टाइम आवेगा
ముందు ముందుకు అలాంటి సమయం అనేది రానున్నది.
कि तुम बच्चे परमधाम को इस सृष्टि पर उतार लेंगे।
పిల్లలైనటువంటి మీరు పరంధామాన్ని ఈ సృష్టిపైకి దించుతారు అని.
उस शांति धाम का वाइब्रेशन इस सृष्टि पर ऐसा फैलेगा
ఆ శాంతిధామం యొక్క వైబ్రేషన్లు ఈ సృష్టిలో అలా వ్యాపిస్తాయి,
कि बड़े बड़े साइंसदान भी चमत्कृत हो जाएंगे।
పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా ఆశ్చర్యపోతారు.
जितना जितना निराकारी बनेंगे
ఎంతెంత నిరాకారిలాగా అవుతారో, నిరాకారి స్టేజ్ని తయారు చేసుకుంటారో,
उतना उतना ज्ञान की और बाप की प्रत्यक्षता होती जाएगी।
అంతంత జ్ఞానము మరియు జ్ఞానం యొక్క మరియు తండ్రి యొక్క ప్రత్యక్షత అనేది జరుగుతూ ఉంటుంది.
जब खुद निराकारी बने
మరి స్వయం ఎప్పుడు నిరాకారిగా అవుతారో
तो ये ज्ञान भी फैलेगा।
అప్పుడు ఈ జ్ఞానం కూడా నలువైపులా వ్యాపిస్తుంది.
इसलिए अव्यक्तवाणी में भी बोला,
అందుకే అవ్యక్తవాణిలోనూ చెప్పడం జరిగింది,
जब तुम बच्चे अव्यक्त बन जावेंगे
ఎప్పుడే పిల్లలైనటువంటి మీరు ఎప్పుడు అవ్యక్తులు అవుతారో
तो तुम्हारी प्रत्यक्षता बाप के साथ तुम्हारी भी प्रत्यक्षता हो जाएगी।
అప్పుడు తండ్రి జతలో మీ యొక్క ప్రత్యక్షత కూడా జరుగుతుంది అని.
खुदा कौन सी खिदमत चाहेगा?
కుదా ఎటువంటి సేవని ఆశిస్తారు?
है? खुदाई खिदमतगार बनाना चाहता है।
అందరినీ ఈశ్వరీయ సేవాధారీలుగా తయారు చేయాలి అనుకుంటారు.
खुदाई खिदमतगार का मतलब क्या हुआ?
కుదాయి కిద్మత్గార్ అంటే ఈశ్వరీయ సేవాదారి.
बच्चे क्या करें?
పిల్లలు ఇప్పుడు ఏం సేవ చేయాలి?
पहले खुद आत्मिक स्थिति में टिके
ఈశ్వరీయ సేవాధారి అంటే అర్థం పిల్లలు మొదట స్వయం ఆత్మిక స్థితిలో స్థితం అవ్వాలి.
और जो भी आत्मिक स्थिति में टिकने वाले ब्राह्मण परिवार के बच्चे हैं
మరి ఎవరైతే ఆత్మిక స్థితిలో స్థితులయ్యేటటువంటి బ్రాహ్మణ పరివారాన్ని పిల్లలున్నారో
उनकी आपस में मदद करें।
వారికి పరస్పరంలో సంయోగం ఇవ్వాలి.
ये है खुदाई खिदमत।
ఇదైంది వాస్తవంలో ఈశ్వరీయ సేవాదారి అంటే అర్థం.
पहले घर का सुधार
మొదట ఇంటి యొక్క పరివర్తన, లేదా ఇంటిని పరివర్తన చేసుకోవాలా లేదా పరుల్ని పరివర్తన చేయాలా?
या पर का सुधार? पहले घर का सुधार।
మొదట పరివారంలో వారిని పరివర్తన చేసుకోవాలి.
तो जिन बच्चों की बुद्धि में ये बात बैठ गई है
ఎవరి ఏ పిల్లల యొక్క బుద్ధిలో అయితే ఈ విషయాలు కూర్చున్నాయో
कि हम परमात्मा बाप सुप्रीम सोल ज्योति बिंदु के बच्चे ज्योति बिंदु आत्मा हैं,
మేము జ్యోతిర్బిందు ఆత్మ పరంపిత పరమాత్మ సుప్రీం సోల్ యొక్క జ్యోతిర్బిందు ఆత్మలమి సంతానము అని.
उन बच्चों को सहयोग देना,
అటువంటి పిల్లలకి సహయోగం ఇవ్వడం,
उन बच्चों की मदद करना,
ఆ పిల్లలకి సహయో అంటే సహయోగం ఇవ్వడం,
उन बच्चों के साथ रहना,
ఆ పిల్లల యొక్క జతలో ఉండడం,
ये हमारा पहला कर्तव्य है।
ఇది మన మొదటి కర్తవ్యమైంది.
कोई दाता हो, अपने घर में आग लग रही है
ఎవరైనా దాతలు ఉన్నారు అనుకోండి, ఎవరైనా ఒకరు దాత అయితే వాళ్ళ ఇంట్లో మొదట నిప్పు అంటుకుంది వాళ్ళ ఇంటికి,
और बाहर जाके वो रहमत बांट रहा है,
బయట వెళ్ళి ఆయన అందరికీ దానం చేస్తూ ఉన్నాడు.
तो सही दाता कहेंगे सही माने में
ఆయన్ని యథార్థ రీతిలో చూస్తే ఆయన మంచి దాత అని అంటారా ఎవరైనా?
है? ये तो ठीक बात नहीं हुई।
ఇదైతే సరైన మాట కాదు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు కాలిపోతూ ఉంది, అది వదిలిపెట్టేసి వేరే వాళ్ళకి ఆయన దాన ధర్మాలు చేయడం.
पहले अपना सुधार,
మొదట స్వయం యొక్క పరివారం యొక్క పరివర్తన,
फिर अपने परिवार का सुधार, घर का सुधार,
మొదట స్వయం యొక్క పరివర్తన, తర్వాత పరివ పరివారము ఇంటి యొక్క పరివర్తన, ఆ తర్వాతే పరుల యొక్క పరివర్తన.
फिर पर का सुधार। तो बाप कहेंगे कि अब खिदमत करो।
బాబా అంటారు ఇప్పుడు ఈశ్వరీయ సేవ చెయ్యండి.
बाप बच्चों की खिदमत करते हैं ना।
తండ్రి పిల్లల యొక్క సేవ చేస్తారు కదా.
क्या कहा?
ఏమన్నారు?
जब विनाश होगा
ఎప్పుడు వినాశం అవుతుందో
तो दुनिया में खुदा की खिदमत किसको मिलेगी और किसको नहीं मिलेगी?
భగవంతుని యొక్క సేవ ఎవరికి లభిస్తుంది, ఎవరికి లభించదు?
है? जो आत्मिक स्थिति में स्थित होने वाले बच्चे होंगे
ఎవరు ఆత్మిక స్థితిలో స్థితులయ్యేటటువంటి పిల్లలు ఉంటారో
उनको खुदा की खिदमत महसूस होगी।
వారికి తండ్రి యొక్క సేవ అనుభూతి అవుతుంది.
उनका ओबिडेंट सर्वेंट बन करके उनकी खिदमत करेगा,
భగవంతుడు వారి యొక్క వినయ విధేయతలు కలిగిన సేవాదారి అయ్యి సేవ చేస్తారు.
महसूस होगा।
వారికి పిల్లలకు కూడా ఈ అనుభూతి అవుతుంది.
और जो आत्मिक स्थिति की जिन्होंने प्रैक्टिस नहीं की होगी,
ఎవరైతే ఆత్మిక స్థితి యొక్క అభ్యాసం చేయలేదో,
एक कान से सुन करके दूसरे कान से बात को निकालते रहे होंगे,
ఒక చెవితో వింటూ ఇంకొక చెవితో విషయాల్ని వదిలేస్తూ ఉంటారో,
उनको खुदा की खिदमत रहमत प्राप्त नहीं होगी।
అటువంటి వారికి భగవంతుని యొక్క సేవ యొక్క అనుభూతి అనుభవం కాదు.
शेष अगले भाग में देखें।
మిగతా తర్వాత భాగంలో చూడండి. ఓం శాంతి.